ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అంశము డునామిస్, పైనుండి వచ్చే శక్తి, పరలోకం నుంచి వచ్చే శక్తిని గురించి మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఈ శక్తి సందేశ విషయం ఏమనగా, విజయవంతమైన జీవితానికి మరియు ఆశ్చర్యకరమైన పరిచర్యకు ఖచ్చితమైన పునాది వేస్తుంది పరిశుద్ధాత్మ శక్తి. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పెదవుల నుండి వచ్చిన ప్రతి వాగ్దానము ఓ గొప్ప ప్రముఖమైన వాగ్దానముగా ఎప్పటికీ నిష్ఫలం కాకుండా ఉంది. పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు మనం ఏమైతాం? శక్తి పొందుతాం. అనగా డునామిస్, అనగా దేవుని యొక్క శక్తిని బలముగా మనం పొందుకుంటాము. యెరూషలేములో, యూదయ సమరయ దేశంలో అందంతటా, భూదిగంతంలో అందంతటి వరకును నాకు సాక్షులయ్యుందురు అన్నారు యేసుక్రీస్తుల ప్రభుల వారు. అపోస్తల కార్యం ఒకటి ఎనిమిదో వచనంలో చూసుకున్నట్లయితే, ఆత్మ నింపుదల కలిగిన ప్రతి విశ్వాసి ద్వారా దేవుడు ఏమి కోరుకున్నాడంటే దేవుని శక్తి వ్యక్తపరచాలని కోరుచుకున్నాడు. వ్యక్తపరచాలని ఎందుకు కోరుకున్నాడు అని అంటే, దేవుడు మనలో ఉన్నాడు, మనం ఆయనలో ఉన్నాం. అనగా దేవుడు మనలో ఉండి తన శక్తిని వ్యక్తపరచుకుంటున్నాడు. దేవుడు మనలో ఉండి తన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కార్యాలు జరిగించనైంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఇది మన హృదయములకు ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నాడు అంటే అది ఒక బలమైన పునాదిగా ఉండాలని కోరుకుంటున్నాడు. అదేవిధంగా ఏం కోరుకుంటున్నాడు దేవుడు అంటే, మన జీవితంలో నుండి ప్రధానమైన కోరిక ఏమిటనంటే దేవుని శక్తి మన హృదయంలో ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి మన హృదయంలో ఉంటే మనం అతి బలాతిశయంగా నిలబడి తన కార్యములను ఎలా వెల్లడిపరుస్తాం, ఎలా చేస్తామని అంటే బలమైన పరలోకపు ఆత్మశక్తి ద్వారా దేవుని రాజ్యమును భూమి మీద బహు బలంగా కట్టుతామని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన జీవితకాల పరిచర్యను ఎలా చేస్తాడు అని అంటే పరిశుద్ధాత్మని శక్తితో ఆయన బలముగా చేశాడు. అదే కాకుండా చూసినట్లయితే అపోస్తలుడైన పేతురు కూడా క్లుప్తంగా క్రీస్తు పరిచర్యను మనకు అందించాడు. ఎలా అందించాడో చూసుకున్నట్లయితే అది ఏదనగా, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించును అనున్నది దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనక దేవుడు ఏం చేశాడు? పరిశుద్ధాత్మతో అభిషేకించినప్పుడు, శక్తితో నింపినప్పుడు దేవుడు అనేకమైన మేలు చేశాడు. మేలు చేయడమే కాదు, బంధింపబడిన వారిని విడిపించడము, బలహీనులను బలహీనులను బలపరచడము, అపవాది చేత పీడింపబడుతున్న వారందరినీ విడిపించుటకు దేవుడు శక్తి పొందుకున్నాడు. అపోస్తల కార్యం పదో అధ్యాయం ముప్పై ఏడవ వచనం ముప్పై ఎనిమిదవ వచనంలో కూడా చూసుకున్నట్లయితే ఆత్మతో నింపబడిన మనిషి ఏ విధంగా ఉంటాడంటే, ఆత్మతో నింపబడ్డ మనిషి అప్పుడప్పుడు స్పందించాడు, కానీ పరిశుద్ధాత్మతో నింపబడ్డ వ్యక్తి ప్రతి క్షణము దేవునితో ఉంటాడు. ప్రతి క్షణము దేవుడు ఆయనలో ఉన్నాడని ఉంటాడు. ప్రతి క్షణము దేవుణ్ణి వెళ్ళిన ప్రతి చోటకు, మాట్లాడుతున్న ప్రతి చోటకు తీసుకెళ్తాడు. ఎవరు? పరిశుద్ధాత్మతో నింపబడ్డ వ్యక్తి. అతని జీవితం ఎలా ఉంటుందనంటే దేవుని ఆత్మతో నింపబడి ఉంటాడు, దేవునితో జీవిస్తూ ఉంటాడు. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే శక్తివంతుడైన దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యమును పరిశుద్ధమైన మన మనమైన మనకు అందించాడు. ఎలా అందించాడు పరిశుద్ధులకు అని అంటే, నేను పరిశుద్ధునై ఉన్న ప్రకారము మీరును కూడా పరిశుద్ధులై ఉండండి అన్నాడు. పాపం చేయవారి హృదయంలో వాక్యం నిలిచి ఉంటుందా అంటే నిలిచి ఉండదు. పరిశుద్ధుల హృదయంలో నిలిచి ఉంటుందంటే నిలిచి ఉంటుంది. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, మనల్ని పరిశుద్ధంగా ఉండమన్నాడు. పరిశుద్ధుడు అంటే ఎవరు? తన పాపములు ఒప్పుకొని కడుక్కొని తన రక్తం చేత కడుక్కొని నీతిమంతులుగా తీర్చబడి క్రీస్తును అనుసరించి పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నవారు. పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నవారు అసాధారణమైన మనుషులు, సాధారణమైన జీవితము జీవించారు. వారు ఎలా జీవించారు అని అంటే వారు పరిశుద్ధమైన ఆత్మను పొందుకున్నారు కాబట్టి. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఏమ ఇక్కడ మాటలు మనం చూసుకున్నట్లయితే ఆయన సన్నిధి ద్వారా వారు శక్తివంతమైన నాయకులు మరియు సాహసాలు చేయగలరు వారు మార్చబడ్డారు కదా. దేని ద్వారా? తన శక్తి ద్వారానే సాహసమైన కార్యములు చేశారు. ఓ గొప్ప శక్తివంతమైన నాయకులుగా మార్చబడ్డారు. మార్చబడమే కాదు, ఇక్కడ అదే విధంగా చూసుకున్నట్లయితే దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కాబట్టి అతడు సఫలమయ్యాడు, అన్ని విషయాలలో విజయం సాధించాడు. యేసు క్రీస్తుల ప్రభున వారిని జ్ఞాపకం చేసుకున్నాలి. అదేవిధంగా ముందు మనం చూసుకున్నట్లయితే ఆదికాండం ముప్పై తొమ్మిది మూడులో కూడా చూసుకున్నాం కదా ఇప్పుడు. అదేవిధంగా దేవుడు దావీదుతో ఉన్నాడు కాబట్టి అతడు మరింతగా అభివృద్ధి చెందాడు. దేవుడు సొలొమోనుతో ఉన్నాడు కాబట్టి అతడు ఎన్నటెన్నటికీ జ్ఞానవంతుడుగానే ఎలా ఉన్నాడు అయ్యాడు. అదే విధంగా చూసుకున్నట్టయితే దేవుడు నజరేయుడైన యేసుతో ఉన్నాడు కాబట్టి, దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు కాబట్టి ఆయన ప్రతి చోట మేలులు చేశాడు. ప్రతి చోట అపవాది చేత వీడిప బంధింపబడిన వారిని, పీడింపబడిన వారిని విడిపించాడు. విడిపించడమే కాదు, వారందరినీ స్వస్థపరుస్తూ ఆయన తిరిగాడు. పరిశుద్ధాత్మ దేవుడు అనాలోచనగా తిరగలేడు కానీ, ముచ్చట్లేస్తేందుకు తిరగలేడు కానీ, ఆయన కుటుంబాలు చెడగొట్టేందుకు తిరగలేడు కానీ, ఆయన బంధింపబడిన వారిని విడిపించాడు. బాధలున్న వారికి మేలు చేశాడు, దుఃఖితులను ఓదార్చారు. ఆయన ప్రతి విషయంలో కార్యాలు జరుపుతూ తిరిగాడు. మన లోపల ఉన్నది పరిశుద్ధాత్మనేనా? పరిశుద్ధ ఆత్మ అయితే మనము కూడా ఈ విధంగానే చేస్తాం. పరిశుద్ధాత్మ మనలో ఉంటే దేవుడు మనకు తోడై ఉంటాడు. ఆయనకు నచ్చిన మెచ్చిన కార్యములు మన చేత జరిగిస్తాడు. అదే దేవుడు ఈ రోజు కూడా ఏ ఆ వారందరితో ఉన్న దేవుడు ఈ రోజు కూడా నీతో ఉన్నాడు. అదే దేవుడు ఈ రోజు కూడా నీతో కార్యములు జరిగించాలనుకుంటున్నాడు. అదే దేవుడు ఈ రోజు కూడా నీ చేతని తన శక్తిని వ్యక్తపరచాలనుకుంటున్నాడు. మరి ఎలా సిద్ధపడి ఉన్నావు? ఎలా బలపడి ఉన్నావు? ఒక్కసారి నిన్ను నీవు జ్ఞాపకం చేసుకో. అదే పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకున్న తన ప్రజల ప్రజల ద్వారా దేవుడు తన శక్తిని ప్రదర్శిస్తాడు అనేది నిజం. ఎందుకు తెలుసా? బాప్టిజం తీసుకున్న ప్రతి వారు క్రీస్తులోకి వచ్చినట్లు, క్రీస్తులోకి వచ్చిన తర్వాత క్రీస్తు వారిలో కూడా ఉన్నట్లు. అప్పుడు దేవుడు తన ప్రజలమైన మన ద్వారా దేవుడు తన శక్తిని ప్రజలకు చూపించాలనుకుంటున్నాడు. ఆ మన శక్తి యొక్క రహస్యం ఏమిటంటే, మీరు చేసినట్లుగా నేను గొప్ప కార్యములు చేయాలనుకుంటున్నాను అని దేవుణ్ణి అడగాలి మనం.
అడిగినప్పుడు అని మీరు అని మనము యేసయ్యను గనక అడిగితే ఆయన తక్షణమే సమాధానం ఏమిస్తాడో తెలుసా? నా తండ్రి నాతో ఉన్నట్లుగా నా భూ సంబంధమైన నడకలో ఈరోజు ఆయన మీతో కూడా ఉన్నారు అంటున్నాడు. నా తండ్రి ఎప్పుడైతే నాతో ఉన్నాడో, నేను భూమి మీద ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో, ఇప్పుడు మీరు భూమి మీద ఉన్నారు కదా, నా శక్తి కావాలనుకుంటున్నారు కాబట్టి నా తండ్రి అదే శక్తిని మీకు అనుగ్రహిస్తాడు అని అంటున్నాడు. ఆయన అక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే, ఈ రోజు ఆయన మీతో ఉన్నారు అనుటకు కారణం ఏంటో ఒకటి మాట్లాడుకుందామా? ఆయన తన శక్తితో, ఆయన పరిశుద్ధాత్మతో నన్ను అభిషేకించి ఉన్నాడు అన్నదే ముఖ్యం మనకు కదా. ఆయన శక్తి చేత పరిశుద్ధాత్మ అభిషేకించాడని మనం అనుకునాలి. ఆయన మనల్ని అభిషేకించారు కాబట్టి మనకు ఆయనకు మధ్యలో ఏముందో తెలుసా? నాకును ఆయనకు మధ్యలో ఏమి తేడా ఏమిటంటే, నేను ఆయన శక్తిని, శక్తివంతమైన కార్యములను చేయడానికి ఉపయోగించాను అనటానికి ఒకటి ఉండాలి. కానీ మీరు దానిని ఉపయోగించరు ఇది కదా. ఎందుకు ఉపయోగించారో తెలుసా? మీరు ఏదైనా చేయడానికి కూడా ప్రయత్నించారు. ఎందుకు ప్రయత్నించారో తెలుసా? మేము దేవుడి ద్వారా ఏదైనా కార్యము జరిగించాలి, మేము దేవుణ్ణి చూపించాలని మనము చేయలేము. చేయకపోవడమే కాదు, ప్రయత్నం కూడా చేయం. మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను దర్శించాడు, నేను నిజముగా దేవునిలో బాప్టిజం తీసుకున్నాను, ఆయన లాలో ఉన్నాడు, ఆయన శక్తి ద్వారా నేను ఈ పని చేస్తానని ఏ రోజైనా నువ్వు అనుకున్నావా? చివరికి ప్రయత్నం చేసావా? ఒక ప్రయత్నం చేసి చూడు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను ఎలా వాడుకుంటాడో చూస్తావు. ఎప్పుడు తెలుసా? పరిశుద్ధంగా ఉన్నప్పుడు. పరిశుద్ధంగా ఉండడానికి మొట్టమొదటిగా ఆరాటపడు, తర్వాత ప్రయత్నం చేయు. మీరు ఏదైనా చేయడానికి కూడా ప్రయత్నం చేయరు. ఇది దేవుడు కన్నీటితో మనకు చెప్తున్న ఒక బలమైన వేదన ఉంటుంది. నా ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, యేసు నిజముగా మన జ్యేష్ఠ సహోదరుడు, అనగా మన పెద్ద అన్నగా మనం మార్చ మనం అనుకునాలి. తండ్రి అయిన దేవుడు ఉన్నాడు కదా, యేసుక్రీస్తుల ప్రభుల వారిని మనం పెద్దన్నగా మార్చుకొని ఎలా అనుకున్నంటే ఆయనకు మనము తమ్ముళ్ళము, చెల్లెళ్ళము, అక్కలము అనుకునాలి. లేదా సోదరి మీరు అని ఆయన శక్తిని మరియు అభిషేకానికి ఉమ్మడి వారసులుగా మనం ఉండాలి. ఎలా? దేవుని శక్తికి, దేవుని అభిషేకానికి ఉమ్మడి ఉమ్మడి ఆస్తులు పంచుకుంటామే, ఆ రీత్యా ఉమ్మడి వారసులం మనము దేవునికి అని అనుకోనాలి. అనుకోవడమే కాదు, ఈ ప్రపంచంలో చూసుకున్నట్లయితే ఈ ప్రపంచంలో ఉన్న సోదరులు తమ కుటుంబ వారసత్వాన్ని పొందటానికి ఒకరితో ఒకరు నిజముగా పోరాడతారు. తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తి కొరకు ఎలా పోరాడతామంటే ఆ విధంగా మనం పోరాడతాం. కానీ ఇక్కడ ఏమనక కదా పోరాడతాం. మనం చూసినట్లయితే అది వ్యర్థమైపోయేది, అయినను పోరాడతాం. మరి ఒక్కసారి పరిశుద్ధాత్మలో మనం నీలమై దేవుడితో కలిసి దేవుడి శక్తితో సహా వారసులుగా, సహా వారసత్వానికి హక్కుదారులమని ఒక్కసారి పోరాడకూడదు ఎందుకు? ఒక్కసారి పోరాడి ప్రయత్నించు. అదే దేవుడు కార్యం, దేవుడు కార్యం చేయని అంటున్నాడు. కాబట్టి మన జ్యేష్ఠ సహోదరుడైతే పూర్తిగా భిన్నమైన వాడు కదా. కాబట్టి ఆయన ఏకైక బాధ ఏమిటంటే, ఒకటే బాధ ఉంది ఆయనకు, మీరు ఆయన శక్తికి మీ సహ సమానము హక్కును పొందటానికి నిరాకరించడం కదా. దేవుడికి బాధ ఏంటో తెలుసా? ఇక్కడ లోకానుసారమైన అన్నదమ్ములేమో ఆస్తి ఎలా పంచుకుంటావని గొడవ పెడతారు. పరలోక సంబంధమైన సోదరుడు మన పెద్దన్న యేసుక్రీస్తుల ప్రభుల వారు నాతో సహా శక్తిని పాలి భాగస్తులు ఎందుకు అవుతలేరు, ఎలా నా నా దగ్గర వారసత్వాన్ని నడుపుకోవటం లేదు, ఎందుకు నిరాకరిస్తున్నారని బాధపడుతున్నాడు. ఆయన బాధపడకూడదంటే మనము ఈ రోజు నుంచి ఆయన మనకు పాలివాడు, మనకు పెద్దన్న, ఆయన శక్తి మన ఆయన శక్తిలో ఉన్న భాగం పాలు మనకు కూడా కావాలి, మనము కూడా ఆయన పనులు చేయాలి, తండ్రి పనులు అని ఈ రోజు నుంచి మనం ఈ విధంగా బలము పొందుకోనాలి. కాబట్టి నిరాకరించకూడదు. ఇది చట్టపరమైన హక్కు, మనకు పరలోకము నుంచి వచ్చే చట్టపరమైన హక్కు. ఈ చట్టపరమైన హక్కును ఎలా పొందుకునాలి అని అంటే, నేను కూడా చేస్తాను తండ్రి, నా పెద్దన్నకిచ్చిన శక్తివంతమైన వారసత్వం నాకును ఇయ్యు, నాకు కావాలి అని అడగాలి. అది ఎలా ఆశపడి హృదయ అంతరంగములో నుండి వేదన పడుతూ కన్నీటు కారుస్తూ ప్రభువా కావాలని కొట్లాడి తీసుకున్నామనుకో, అప్పుడు ఇచ్చాడనుకో దేవుడు, యేసు చేసిన కార్యముల కంటే అత్యధికమైన కార్యములు అన్నాడు దేవుడు. నా నన్ను నమ్మినవాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారన్నాడు కదా. కాబట్టి మన పెద్దన్న అయినటువంటి యేసు ప్రభుల వారు చేసిన కార్యం కంటే అధికమైన కార్యాలు చేయుటకు శక్తిని ఇస్తాడు. నీ బలహీనతను చూడకు, నీ నోటి మాటను మాంద్యమును చూడకు, నీ జీవితమును చూడకు, కానీ నువ్వు చూసేది మొట్టమొదటగా పరిశుద్ధ ఆత్మ దేవుని శక్తిని చూడు. ఆ శక్తి అసాధారణమైన జీవితం జీవింపజేస్తుంది. ఆ శక్తి లేనిదాన్ని ఉన్నట్టు చేస్తుంది. ఆ శక్తి నీ లోపలికి వచ్చిందా నీ జీవితమే మారిపోతుంది. ఆ శక్తి నీ లోపలికి వచ్చిందా నిన్ను నిలబెట్టుకున్న ఉంటుంది. ఆ శక్తి ద్వారా నీవు కార్యములు చేయనై ఉంటున్నావు. ఆ శక్తి ద్వారానే నీవు నిలబడనై ఉంటున్నావు. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the lord.